ఇక తులారాశి, ఏడవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం సంపూర్ణంగా నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు వర్తిస్తుంది. సప్తమంలో బృహస్పతి ఉన్నాడు వీరికి. అట్లా అని ఆదాయ వ్యయాలను చూస్తే ఇన్ని రోజుల నుంచి ఈ శోభకృత నామ సంవత్సరంలో చాలా ఆదాయ వృద్ధి అయింది, వ్యాపారాదులు చాలా వృద్ధి అవుతాయి. కానీ వీరి యొక్క ఆదాయ వ్యయాలను చూస్తే రెండు ఆదాయము, ఎనిమిది వ్యయము, చాలా తేడా ఉంది. ఒకటి రాజపూజ్యము, ఐదు అవమానము. మన మీడియా ద్వారా చెప్పాల్సినటువంటి అంశము, ఇందాక ఆదాయ వ్యయాల గురించి చెప్పారే, రాజపూజ్య అవమానం అంటే ఏమిటి అనంటే, ఒకటి రాజపూజ్యం, ఐదు అవమానం అంటే మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, మితభాషిగా ఉండాల్సినటువంటి సంవత్సరం ఏమిటి అనంటే ఇదే అని. మనకు సంఘంలో ఇతరులతో ఏ విధమైనటువంటి సత్సంబంధాలు ఉంటాయి, మన మిత్రులతో ఎట్లా ఉంటాయి, చివరికి కుటుంబీకులతో, భార్యాబిడ్డలతో, కన్నటువంటి బిడ్డలతో, ఆ సంతానంతో, కొడుకు కోడళ్ళతోటి కూడా ఎట్లా ఉంటుంది అనేటువంటిది చెప్పేదే ఈ యొక్క రాజపూజ్యోమానాలండి. దీని యొక్క ఇబ్బందులు పోవడానికి మీకు ఒక ఉపాయం చెప్తాను. అది సూక్ష్మంలో మోక్షపూరితమైనటువంటిది, కానీ ఈ కలియుగానికి వచ్చేటువంటిది అతి కష్టమైన ఉపాయం. మీ చేతిలోనే ఉంది, అత్యంత సూక్ష్మము, అత్యంత సులభము, అత్యంత కష్టము. అదేమిటి అనంటే మౌనవ్రతాన్ని చెయ్యాలి. మౌనవ్రతాన్ని రోజొక గంట సేపు మౌనవ్రతంగా ఉండడం చేత మీకు ఈ ఇబ్బందులు అనేటువంటివి పోతాయి. మీరు చేయాల్సింది మౌనవ్రతమే. ఈ యొక్క రాశి వారికి సంవత్సరాంతంలో కొన్ని ఇబ్బందులు ఉండడానికి అవకాశం, వ్యాపారంలో కొన్ని ఒడిదొడుకులు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అవివాహితులకు ఈ నెలలోనే వివాహ సంబంధాలు ఖచ్చితంగా ఏప్రిల్లో కుదురుతాయని అనుకుంటున్నాను. ఆలస్యమైతే మాత్రం ఎక్కువ ఆలస్యం అవుతుంది. ఇక ఈ రాశిలో పంచమంలో శనీశ్వరుడు ఉన్నాడు. విద్యార్థులు చాలా ఇబ్బంది పడడానికి అవకాశం. వారు కూడా దక్షిణామూర్తి ఆరాధన చెయ్యండి, హయగ్రీవ స్వామి యొక్క ఆరాధన చెయ్యండి, ఇబ్బందులు అనేటువంటివి పోతాయి. హయగ్రీవ స్వామి యొక్క ఆరాధన చేయడం చేత విద్యలు ఎక్కువగా చేకూరడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది.